Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి కలెక్టరేట్ లో ఘనంగా బతుకమ్మ పండుగ ప్రారంభం. సంగారెడ్డి కలెక్టరేట్ కార్యాలయ ప్రాంగణంలో సోమవారం తెలంగాణ ప్రత్యేక సాంప్రదాయ పండుగ బతుకమ్మను జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ప్రారంభించారు. మొదటి రోజు ఉత్సవాలను రెవెన్యూ సర్వే ల్యాండ్ రికార్డుల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ మహిళా అధికారులతో కలిసి బతుకమ్మ ఆడారు. కార్యక్రమంలో సబ్ కలెక్టర్ ఉమాహారతి, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, డిఆర్ఓ పద్మజారాణి తదితరులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బతుకమ్మ పూల పండుగ తెలంగాణ మహిళల ఆచార ఆరాధనల ప్రతీక. గ్రామాలు, పట్టణాల్లో మహిళలు పూలతో అలంకరించిన బతుకమ్మను గౌరమ్మకు అర్పిస్తూ ఆనందంగా పూజిస్తారు. ఈ ఉత్సవం తొమ్మిది రోజుల పాటు భక్తి ఆనందోత్సాహాలతో జరగాలని ఆకాంక్షిస్తున్నాను అని తెలిపారు. కలెక్టర్ పి ప్రావీణ్య సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు.
మనం అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాము కలెక్టరేట్లో. అండ్ ఈరోజు I think first revenue department and survey department వాళ్ళు కలిసి మనం ఈరోజు చేసుకుంటున్నాము. అండ్ ఇదే స్ఫూర్తితో ఈ వీక్ అంతా కూడా మనము రోజుకి ఒక డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మనం బతుకమ్మ అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. So it is very happy occasion that state ఫెస్టివల్గా మనము అందరూ కూడా చాలా సంతోషంగా అండ్ అధికారికంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. So I congratulate everybody for taking part in it and I thank you all for your efforts. చాలా బాగా ప్రేక్షకులు తీసుకొచ్చారు ఇక్కడికి. అండ్ మీ ఎంతూజియాజం అందరినీ కూడా I appreciate everyone for participating in this. అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. అండ్ ఈ వచ్చే అన్ని రోజుల్లో కూడా, నవరాత్రులు అన్ని రోజుల్లో కూడా అందరూ కూడా సంతోషంగా అండ్ ఒక ఫెస్టివ్ స్పిరిట్లో సెలబ్రేట్ చేసుకోవాలనేది అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.
నీవు చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ నమ్మో ఈ వాడలోన రాగి బిందె తెస్తారమణి నీలకు పోతే.
చప్పట్లతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులందరి ఆధ్వర్యంలో కూడా అనేక బతుకమ్మ పాటలతో తెలంగాణ యాస భాషను గుర్తు చేసుకుంటూ తెలంగాణ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులందరి ఆధ్వర్యంలో మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.